జాబ్. ఎందుకంటే money makes many thoughts, without money without travelling any point. అంటే ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏంటంటే మనిషి బ్రతుకు ఎట్లా బ్రతకాలనేది, బ్రతుకును ఎట్లా బ్రతకాలనేది సమస్య ప్రతి వ్యక్తి కూడా. కాబట్టి ఇక్కడ ఇద్దరు వ్రేలాడదీయబడినటువంటి నేరస్తులు, అంటే దొంగలు, స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడాడు ఇక్కడ దేవుడు. దొంగలు సో ఒక దొంగతనం చేయనటువంటి పరిశుద్ధ ఆ, పరమాత్మునికి మధ్యలో అటు ఇటు ఉన్నారన్నమాట. మధ్యలో దేవుడు ఉన్నాడు, పక్కన so left hand right hand దొంగలు ఉన్నారు. ఆ దొంగలు ఏమంటున్నారంటే ఫస్ట్ వాళ్ళు భయపడుతున్నారా? ఇక్కడ చూసినట్లయితే భయపడలేదు. సో నువ్వు నిజంగా రాజు అయితే, నిజంగా దేవుడవైతే నిన్ను నువ్వు రక్షించుకొనుము. చాలాసార్లు మనం అంటాం, నిజంగా నువ్వు హెచ్ఓడి అయితే, నువ్వు ప్రిన్సిపాల్ అయితే, సో నువ్వు ఇదైతే అదైతే ఆల్ఫా బీటా గామా ఏదో ఒకటి అంటూ ఉంటాం మనం నోటికి మాటలు. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, ఎలక్ట్రాన్ ఎక్కడ ఉంది సార్ చూపించండి సార్, ప్రోటాన్ ఎక్కడ ఉంది అంటే అవి జస్ట్ పుస్తకాలు మాత్రమే ఉన్నాయి కానీ మనం కొన్నింటిని చూడలేము అనమాట. ఓకేనా? సో కరెంట్ ఎక్కడ ఉందంటే ఏం చేస్తాం, ముట్టుకుంటే తెలుస్తా ఉంటుంది ఇప్పుడు ఫస్ట్ ఆఫ్. కాబట్టి దేవుడు కూడా ఏంటంటే చాలా సందర్భాల్లో ఏంటంటే కొన్ని విషయాలు దేవుడు ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడుతూ ఉన్నాడు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఏంటంటే మనం అదృశ్యమైన వాటిని మనం నమ్మాలి. సూర్యుడు ఉన్నాడంటే ఉన్నాడు అంతే, సో ఎక్కడ ఉన్నాడంటే దగ్గరికి వెళ్తే మాడి మసైపోతాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క దొంగలలో ఏంటంటే దొంగలే, దొంగలు ప్లస్ యూదులు, అక్కడ ఉన్నటువంటి యూదులు తర్వాత శాస్త్రులు పరిచయాలు ఏంటంటే నువ్వు నిజంగా రాజు అయితే రక్షించుకునము, నువ్వు నిజంగా దేవుడు అయితే నిన్ను నువ్వే రక్షించుకునము అని ఒక ఛాలెంజ్, అంటే సవాల్ విసురుతా ఉన్నాడు. సవాల్. సో సవాల్ సవాల్ అని ఏంటంటే అని ఈగో అడ్ చేయాలని చెప్పి టెంప్టేషన్, టెంప్టేషన్. కానీ ఇప్పుడు ఎందుకంటే దేవుడు కూడా ఫాస్టింగ్ ఉన్నప్పుడు నిజంగా నువ్వు దేవుడు అయితే దూకి తీసుకో అంటే దేవునితోనే సవాల్ అనమాట. సో మనుషుడు నరమాత్రుడు పురుగు వంటి వాడు. సో అలాంటి మట్టికి సో మహిమ శరీరానికి ఎంత వ్యత్యాసం ఉందండి, చాలా డిఫరెన్స్ ఉంది. The distance between to the ఇక్కడ ఏంటంటే ఎర్త్ అంటే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ము- ముందుగా ఏంటంటే దేవుడు ఆ సమయంలో సైలెంట్గా ఉన్నాడా, సమాధానం ఇచ్చాడా? ఆయన సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే జ్ఞానులు కొన్నిసార్లు మౌనంగా ఉంటారు, అజ్ఞానులు వాగుతూ ఉంటారు. అంటే వాగుతూ ఉంటారు అంటే సమయం సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే ఆ నేరస్తులలో ఒకడు ఆ, ఆయనను దూషిస్తూ ఉన్నాడు. ఏ రకంగా దూషిస్తూ ఉన్నాడు అంటే, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు క్రీస్తువు కదా. తర్వాత క్వశ్చన్ మార్క్ పెట్టాడు, నిన్ను నువ్వు రక్షించుకున్నాము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ యొక్క దొంగకి ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి దొంగకి ఏంటంటే నిన్ను రక్షించుకో, మమ్మును కూడా రక్షించుకో, నాతో పాటు ఆయన కూడా రక్షించు. మనమైతే నేను, నా బిడ్డ, నా కొడుకు, నా తల్లి, సో నువ్వు ఎటన్నా కూడా మీరు మమ్మల్ని ఫస్ట్ మాకు ఇవ్వు అంటాం మనం. ఓకేనా? ఆకలితో బాగున్నాం అనుకో, ఫస్ట్ ఫస్ట్ నాది బెటర్ బాబు, ఎటన్నా ఉంటారు బాబు అంటాం మనం. ఎందుకంటే అక్కడ దొంగ ఆ సమయంలో ఏంటంటే క్రూషియల్ స్టేజ్, అంటే ఆల్మోస్ట్ ఏంటంటే అది చెమటలు పడుతున్నాయి, సిలువ మీద ఉన్నారు, చాలా ద- అంటే ఏంటంటే దొంగ దొంగ అంటా ఉన్నారు, షేమ్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఆ సమయంలో కూడా సో నాతో పాటు మమ్మల్ని కూడా రక్షించుము. సో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సాల్వేషన్, రక్షణ అవసరం. రక్షణ అంటే ఏంటంటే ఈ లోకంలో ఒక రక్షణ కాదండి, సో పరమాత్మతో రక్షణ కలిగి ఉండాలని ఆశపడతా ఉన్నారు దొంగలు. ఆ దొంగలకు ఆ కనువిప్పు లేదు. కానీ కానీ అతడు రెండో వాడు ఏమంటున్నా అంటే, అరే బాబు నిజమే అంటే ఇక్కడ దేవునికి భయపడాలనే విషయాన్ని మొదటి వాడు రెండో వాడు చెప్తా ఉన్నాడు. మనం అంటే దేవునికి భయపడాలి, దేవునికి ఇది ఉన్నటువంటి తాత్పర్యం ఏంటంటే మనం దేవునికి భయపడాలి అనే విషయాన్ని దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. రెండో వాడు మనమైతే శిక్షావిధిలో ఉన్నాం, ఇది న్యాయమే, ఇది మనకు న్యాయమే, కానీ ఆయన పరమాత్ముడు, ఆయన దేవుడు, సో ఆయన ఎటువంటి తప్పిదం చేయలేదు కాబట్టి ఆయనకు ఆ శిక్ష విధించడం కరెక్ట్ కాదనే విషయాన్ని గ్రహించాడు. అంటే పశ్చాత్తాపడ్డాడు. సో రిపెంటెన్స్, అతడు ఆ, నేను పాపిని అనే విషయాన్ని గ్రహించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే సో ఈ రోజుల్లో మనకి ఎటువంటి హోదా ఉన్నప్పటికీ సీఎం అయినా పిఎం అయినా ఒక రోజు ఏంటంటే ఆరు అడుగుల జాగలో పాతి పెట్టబడాల్సిందే. పిఎం అయినా వన్ ఇయర్ మనం ఉంచుకోలేము డెడ్ బాడీని, ఒక two days, three days, four days, మా అయితే ఒక వన్ వీక్ ఉంచుకుంటాం, తర్వాత మట్టిలో పాతి పెట్టాల్సిందే, అది మన్ను అయిపోవాల్సిందే. కాబట్టి ఇక్కడ ఆ దొంగ పశ్చాత్తాపడ్డాడు కాబట్టి దేవుడు ఆయన ఎందుకు కనుదృష్టి ఉంచాడు అనమాట. ఆయన పశ్చాత్తాపడ్డాడు. తర్వాత ఇక్కడ మూడో విషయం ఏంటంటే ఆ దొంగలలో ఒకడు ఏంటంటే ఇతడు మాత్రమే రక్షకుడు, ఇతడు మాత్రమే రక్షకుడు, ఇతడు మాత్రమే మన పాపాలని విడిపించగలడనే విషయాన్ని అతడు గ్రహించాడు మొదటిగా. ఎందుకంటే ఇతడు ఏ శిక్ష విధి చేయలేదు, అంటే ఇతడు ఎటువంటి పాపం చేయలేదు, ఆయనను సో సిలువను వ్రేలాడదీయబడ్డాడు. కాబట్టి ఆయన విషయాన్ని ఆ దొంగలలో ఒకడు మాత్రము రిపెంటెన్స్, పశ్చాత్తాపడ్డాడు అనమాట. పశ్చాత్తాపడ్డాడు. కొన్నిసార్లు మనం ఏంటంటే ఆ, గబగబా మాట్లాడేస్తాం, లేక గబగబా తిట్టేస్తాం, కానీ తర్వాత దగ్గర తీసుకొని చాలా హగ్ చేస్తూ ఉంటాం. లిటరల్గా ఏడ్చేసి అతను హగ్ చేసుకొని కూ-, అంటే కూతురు కానీ కుమారుని కానీ లేకుంటే మన కాలేజీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ మన లెక్చరర్స్ కానీ తిట్టినప్పుడు ఏంటంటే అరే నిజమే కాదని చెప్పేసి రిపెంటెన్స్ అంటే కొన్నిసార్లు ఏంటంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు తర్వాత ఆ పశ్చాత్తాపం అనేది పడడం అనేది దేవుడు ఇచ్చినటువంటి ఆ, ఆ మనసును బట్టి దేవుని వందనాలు. అదేవిధంగా మరి ఇక్కడ నాలుగో విషయం ఏ- ఏంటంటే ఆ, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదని చెప్పి ఆయన చూసి యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. అంటే ఇక్కడ ఒక దొంగ ఏం చేశాడంటే యేసుక్రీస్తుకి ఒక రాజ్యం ఉందనే విషయాన్ని గ్రహించాడు. The Kingdom of God అంటే దేవునికి ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యం ఏంటంటే అది తరతరాలు యుగ యుగాలు ఉంటుందనే విషయాన్ని గ్రహించాడు. కాబట్టి ఈ లోకం అనేది ఒకరోజు అంతరించిపోతుందనే విషయాన్ని ప్రతి అంటే ఈ ప్రపంచంలో ఎంతమంది ఎన్ని కోట్ల మంది ఉన్నారో అందరూ తెలుసు. కానీ ఏంటంటే ఒక ఆ, ఆ, అంటే ఒక అంటే ఒక ఏంటంటే ఒక సర్కంఫరెన్స్లో మనం వెళ్తా ఉన్నాం, ఒక సర్కిల్లో. ఒక ఏంటంటే పండగలని, పబ్బాలని, లోకమని, తర్వాత మన వాళ్ళు మనోళ్ళు, నేను, నా జాబు, నా ఓదని ఆ సర్కిల్లో తిరుగుతూ ఉన్నాం కాబట్టి మనకి ఏం ఏర్పడలేదన్నమాట. ఆ సర్కిల్కి ఒక్కసారి హోల్ పడింది అనుకో, అప్పుడు దేవుడా అని దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే పెద్ద జబ్బు కానీ రోగం కానీ వస్తే అర్థమవుతా ఉంటుంది. అంటే ఇక్కడ తర్వాత రాజ్యం, యేసుకు ఒక రాజ్యం ఉంది. మన రాజ్యం ఏంటంటే పరలోక రాజ్యం ఉందనే విషయాన్ని గ్రహించారు. పరదేశి కాబట్టి రాజాబాబు గారు, గండికోట రాజాబాబు గారు ఈ పాట పరదేశి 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 అని చెప్పేసి. కాబట్టి చాలామంది ఏంటంటే మనం పరదేశులం, సో యాత్రికులం అని చెప్పేసి ఆ పౌలు భక్తుడిగా చాలా సందర్భాలు చెప్తూ వచ్చాడు అనమాట. ఈ లోకం అనేది ఒకరోజు అంతరించిపోతుంది, లోకంలో అందరూ కూడా అంతరించిపోతారు, కానీ దేవుని యొక్క రాజ్యం అనేది అంతరించిపోయే రాజ్యం కాదు. అది నిరంతరము నిరంతరము ఉండును, యుగ యుగాలు తరతరాలు కూడా దేవునితో ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది? మనలో మనము చేస్తే ఉండదు, కానీ మనలో ఆ